ఈ యొక్క ఉదయకాల వాక్యం వింటున్న దేవుని బిడ్డారా, మీకందరికీ నా యొక్క వందనాలు. నేటి దిన వాక్యంలో చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయము 5వ వాక్యం. ఈ ఎముకలకు ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు బ్రతుకున్నట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు ఎండిన ఎముకలలో, మోడుబారిన బ్రతుకులలో, కృంగిన వారి జీవితాలలో, నశించిపోతున్న వారి యొక్క జీవితాలలో దేవుడు తన జీవాత్మను తిరిగి అనుగ్రహిస్తానని వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. ఎవరైతే తమ అతిక్రమముల చేత, తమ పాపముల చేత, తమ అవిధేయత చేత ఎవరైతే మూడు బారిన బ్రతుకులు బ్రతుకుతూ ఉంటున్నారో అలాంటి వారందరినీ తిరిగి తన ప్రేమతో మళ్ళీ నేను జ్ఞాపకం చేసుకుంటూ వారందరినీ కూడా నేను వారి యొక్క మోడుబారిన పరిస్థితి నుంచి తిరిగి నేను వారిని జీవింపజేస్తున్నాను. వాళ్ళ బ్రతుకున్నట్లు వారిలోనికి నేను నా యొక్క జీవాత్మను తిరిగి రప్పించుతున్నానని దేవుడు వాగ్దానం చేస్తుంటున్నాడు. ఈ మాట వింటున్నటువంటి దేవుని బిడ్డ, నీ జీవితంలో కూడా మోడుబారిన జీవితము, నీ యొక్క నీవు కూడా నీ కుటుంబంలో, నీ జీవితంలో ఎన్న ఎముకల వలె యొక్క అభివృద్ధి లేని, ఆరోగ్యము లేని నీ కుటుంబము, నీ జీవితం క్షీణించిపోయినట్లయితే నీ అవిధేయత చేత, నీ అతిక్రమము చేత, నీ పాపము చేత దేవుని శిక్షకు గురి ఉన్నట్లయితే దేవుడు తిరిగి ఆయన ప్రేమతో ఈ ఉదయకాలంలో తిరిగి నీలోనికి నేను జీవాత్మను పంపి నిన్ను బ్రతికింపునట్లుగా నేను చేస్తాను అంటున్నాడు. అయితే మనం ఏం చేయాల్సిందంటే ఆయన వైపు తిరగాలి. మనల్ని రక్షించి కాపాడి మనల్ని బ్రతుకునిచ్చే, తిరిగి బలమునిచ్చే ఆయన వైపు మనం తిరిగినట్లయితే అది ఏ రోగమైనను, ఏ వ్యాధి అయినను, ఏ సమస్య అయినను, ఏ కష్టమైనను దేవుడు వాటన్నిటిని తీసివేసి కృంగిన నీ జీవితాన్ని తిరిగి లేవనెత్తి నిన్ను క్షేమాస్థితిలో దేవుడు ఉంచుతాడు. కనుక ఇప్పుడే ఆలస్యము చేయకుండా ఈ దినమే నీకు వ్యతిరేకంగా, నీ కుటుంబానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి ప్రతి చీకటి శక్తులను, నీ యొక్క నీ స్థితికి, ఈ స్థితికి కారణమైనటువంటి వాటికి ఇప్పుడే దేవుని దగ్గర క్షమాపణ అడిగి ప్రభు పాదాలు పట్టుకొని నువ్వు ప్రాధేయపడినట్లయితే ఆయన ప్రేమ చేత తిరిగి నిన్ను జీవింపచేస్తాడు. అట్టి కృప దేవుడు మనకందరికీ దయచేయునుగాక. ఆమేన్.